శ్రీమాత్రే నమః. పవిత్రా కర్తు నామః పశుపతి పరాధీన హృదయమే దయామిత్రేర్నాత్రేరరుణధవలా శ్యామ రుచిభిః నందః శోణో గంగా తపనతనమేతి ధ్రువాయమం త్రయణం తీర్థానాముపనయసి సంభేదమనఘం. గంగా, యమున, శోణ నందులయ నదులయందలి జలము తెలుపు, నలుపు, ఎరుపు వర్ణములు కలిగియుండును. వానియందు స్నానమాచరించుట పాపహరము. దేవి కన్నుల యందు ఈ మూడు రంగులున్నట్లు పై శ్లోకంలో శ్రీకర శ్రీ శంకరులు వర్ణిస్తూ ఉన్నారు. ఆ దేవి చూపులనేడి పవిత్ర జలము ప్రసరింపచేసి ఆ త్రివేణి సంగమమందు స్నానం చేసి పుణ్యం కలిగించినట్లు వర్ణించారు. ఓ దేవి, మమ్ము పవిత్రులను చేయుటకై దయాపూర్వమైన ఎరుపు, తెలుపు, నలుపు కాంతులు గల నీ కన్నుల నుండి త్రివేణి సంగమం వంటి శోణ, గంగా, యమున అనే తీర్థములు పుణ్యప్రదమైన కలయికను సమకూరుస్తున్నావు. శ్రీమాత్రే నమః. మా పాపాలు తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినామయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు మా సాయి, మమ్ము కాసావు మా సాయి. వాసనలు వేరైన వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజించదగునంటివి. మా తడిలేని హృదయాల దయతోటి తడిపి తలుపుల్ని తీసేస్తివి, మాలో కలతల్ని మాపేస్తివి. మా పాపాల తొలగించు దీపాల నీరే వెలిగించినామయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
పెడుతుంటే పెరిగేది ప్రేమన్న అన్నం, మిగిలేది ఈ పుణ్యం, ఇచ్చు మేలైన పై జన్మం. రోగుల్ని ప్రేమించి వ్యాధుల్ని మాపి మరుజన్మ ఇచ్చావయ్యా, వారి బాధల్ని మోపావయ్యా. ఏనాడు పుట్టావో ఏడాడ పెరిగావో నువ్వెంత వాడైతివో, నువ్వు ఏనాటి దైవానివో, ఈ ద్వారకమాయి నివాసమాయే ధన్యులమైనామయ్యా, మాకు దైవమై వెలిసావయ్యా. మా పాపాల వెలిగించు దీపాల నీదే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. శ్రీమాత్రే నమః.